Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. రుద్రాక్షల గురించి, వాటి విశిష్టత గురించి వారి ద్వారా అడిగి తెలుసుకుందాం. నమస్తే పాండురంగారావు గారు,
ఓం నమః శివాయ.
కార్యక్రమానికి స్వాగతం అండి. ప్రతిసారి కూడా చక్కని మోటివేషనల్ స్టోరీతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఈసారి మా కోసం ఏం చెప్పబోతున్నారు?
ఈవేళ కూడా ఒక చిన్న కథ చెప్పుకొని కార్యక్రమంలోకి వెళదాం. పాత రోజుల కథ. ఒక ఊర్లోకి కొంతమంది సాధువులు వచ్చి, మహాశివరాత్రి దగ్గర పడుతోంది, ఈ ఊర్లో శివరాత్రి ఉత్సవాలు చేద్దాము, సో ఆ రోజు ప్రసాదానికి ఈ ఊర్లో ఉన్న వాళ్ళు అవకాశం ఉండి సహాయం చేయదలిచిన వాళ్ళు ప్రసాదం తయారీకి మీ వంతు బాధ్యతగా ఏమిచ్చినా పుచ్చుకుంటాం, అది వాళ్ళ పేరు మీద చేస్తాం అని చెప్పి వాళ్ళు తెలియజేస్తారు. ఊర్లో ఎవరికి అవకాశం ఉన్న వాళ్ళు వాళ్ళ పేర్లు ఇచ్చి మేమిస్తాం మేమిస్తాం. సరే, అలాగే ఒక పెద్ద ఆమె కూడా అవకాశం లేకపోయినా భగవంతుడికి తన వంతు ఏదో ఒకటి ఉండాలని చెప్పి అనుకొని పెద్ద ఆమె, అయ్యా నా పేరు కూడా రాసుకోండి, నేను కూడా ప్రసాదంలో ఎంతో కొంత స్వామికి ఇస్తాను అంది. సరే, ఆమె పేరు కూడా రాసుకుంటారు. రాసుకున్న తర్వాత ఈమెకి ఈ లోపు ఏం జరిగిందంటే అనారోగ్యం ఎక్కువైపోయింది, వయసు పెద్దదైపోయింది, అనారోగ్యం ఎక్కువైపోయి ఆ ఉన్న 4 గింజలు, ఆ ఉన్న 4 అవకాశాలు పోయాయి, చేతిలో ఉన్నవి ఇంట్లో ఉన్నవి అన్నీ ఇవిడ వైద్యానికి ఖర్చు అయిపోయినాయి, ఏవీ లేవు, జీరో. తెల్లవారితే వీళ్ళు వస్తారు, ఏం చెప్పాలో అర్థం కావట్లా. ఈలోపు పెద్దగా వర్షం, పెద్ద వర్షం వస్తుంది, పెద్ద వర్షం వస్తుంది. అప్పుడు ఈశ్వరుడిని మొరపెట్టుకుంది, తండ్రి నాకేమీ అర్థం కావట్లేదు, నాతో మాటిప్పించే వాళ్ళకి ప్రసాదానికి నేను భాగస్వామిని అవుతానని నా చేతిలో ఏమీ లేకుండా చేసేసావు, ఇదంతా ఏమిటయ్యా, ఈ నాటకం ఏంటయ్యా, నాతో ఈ వయసులో ఏంటయ్యా స్వామి, నాకు అన్యదా శరణం నాస్తి, నీవు తప్ప నాకు ఇంకెవరూ దిక్కులేరు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నా మాట పోకూడదు, నీ ప్రసాదానికి నేను ఖచ్చితంగా భాగస్వామిని అయి ఉండాలి అని చెప్పేసి ఈశ్వరుడిని మొరపెట్టుకొని ఏడుస్తుంది పెద్ద ఆమె. ముసలామె ఏడుస్తుంటే అప్పుడు ఈ వర్షంలో ఒక మాట వినిపిస్తుంది, అమ్మా తలుపు తీస్తారా అని. ఒక పెద్ద ఒక బండి మీద వ్యాపారస్తుడు ఒక ఆయన పొరుగు ఊరు వెళ్తున్నాడు. అందులో సరుకులు, వెచ్చాలు, కూరగాయలు అన్నీ పెట్టుకొని పక్క ఊర్లో అమ్ముకోవడానికి, అమ్మ పక్క ఊరు వెళుతున్నాను, వర్షం పెద్దగా వస్తుంది, అవన్నీ తడిచిపోయేటట్టున్నాయమ్మ, కొంచెం తలదాచుకుంటాను వర్షం తగ్గే వరకు, నా సామాన్ అంతా దించి అందులో పెట్టుకుంటానమ్మా అంటే, దాందే ఉంది నాయన పెట్టుకో, ఏముంది, ఇల్లు పెద్దగానే ఉంది కదా. మొత్తం అన్నీ ఆ వ్యాపారస్తుడు అన్నీ దించుతాడు. అన్నీ దించి అందులో పెట్టిన తర్వాత అప్పుడు వర్షం తగ్గుతుంది, అమ్మ పడుకోమని చెప్తుంది, రాత్రి ఎక్కడికి వెళ్తాను ఆయన పడుకోమని. ఆ వ్యాపారస్తుడు పడుకుంటాడు, పొద్దున్న వెళదామని. పొద్దున్న లేచి చూసేటప్పటికి వ్యాపారస్తుడు లేడు, అక్కడ వెనక బయట ఉన్న బండి లేదు, లోపల సరుకులు మాత్రం ఫుల్గా ఉన్నాయి. అది ప్రసాదం చేయడానికి అక్కడ ఆ ఊరికే కాదు, చుట్టుపక్కల 10 ఊర్లకు కూడా చేయడానికి కావాల్సినంత ప్రసాదానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అందులో ఉన్నాయి. అప్పుడు అనుకుంది, పరమేశ్వర పంపించావా అడగంగానే నేను అశక్తురాలనని చెప్పి నా మాటకి 1000 ఇంతల ఫలితాన్ని ఇచ్చావా తండ్రి అని ఆనందంగా మురిసిపోయి వాళ్ళ తెల్లారేటప్పటికి ఏం చెప్పాలో తెలియదు. పొద్దున్న వాళ్ళు వస్తారు, ఇవన్నీ రెడీగా ఉన్నాయి. సో మన సంకల్పం బలంగా ఉంటే ప్రకృతి పరమేశ్వరుడు కూడా సహకరిస్తాడు. సంకల్పం బలం అయితే కొండ కూడా చిన్నదే. కాబట్టి ఏదైనా మంచి సంకల్పం సంకల్పించుకోండి. కొత్త సంవత్సరం వస్తుంది, మంచి మంచి టార్గెట్స్ పెట్టుకోండి, అవి సాధించాలని కోరుకోండి, అటువైపు అడుగులు వేయండి, భగవంతుణ్ణి అది సాధించడానికి అనుగ్రహించమని కోరుకోండి.
చాలా చక్కని మోటివేషన్ అండి. కాలర్స్ ఉన్నారు సిద్ధంగా, ఫస్ట్ కాల్ తీసుకుందాం. నమస్తే అండి. అమ్మా నమస్తే, చెప్పండి అయ్యా, మీ పేరు?
హలో, శంకర్.
శంకర్ గారు మాట్లాడండి పాండురంగారావు గారితో.
ఓం నమ శివాయ. శంకర్ గారు
ఓం నమః శివాయ గురుగారు.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
నాకేమండి ఫస్ట్ క్లాస్. సార్ చెప్పండి.
22nd
22nd
January 93.
January 1993.
Yeah, 93.
Sir శుక్రవారం పుట్టినట్టు తెలుసా అండి?
అవునండి. మార్నింగ్.
ఏం చేస్తున్నారు?
ఏం జాబ్ చేస్తాను, ఏ రోజు దానికి చేంజ్ అవ్వాలనుకుంటున్నాను. ప్రజెంట్ జాబ్ చేస్తున్నాను, ఏ రోజు నేర్చుకుంటున్నాను, ఏ రోజు దానికి చేంజ్ అవ్వాలనుకుంటున్నాను సార్.
ఏం చదువుకున్నారు? ఇది ద్వాదశి కృష్ణపక్షము, ద్వాదశి ధనుర్రాశి, నక్షత్రం మూల. ఏం చేస్తున్నారండి ఇప్పుడు జాబు?
సాఫ్ట్వేర్ అండి.
బాగుందా? కంఫర్ట్గా ఉందా?
కొంచెము బాగాలేదండి, చేంజ్ అవ్వడానికి చూస్తున్నాను.
చేంజ్ అవ్వండి అంటే బాగోకపోతేనే చేంజ్ అవ్వరు. జనరల్గా సాఫ్ట్వేర్లో ఏం చేస్తారంటే ఇంకా ప్రమోట్ చేసుకోవడం కోసం, హైక్స్ తీసుకోవడం కోసం మనల్ని మనం ప్రమోట్ చేసుకుంటూ కంపెనీలు మారుకుంటూ, లేకపోతే అక్కడే ఉంటే అదే పొజిషన్ ఉంటుంది, ఏం మార్పు ఉండదు. సో హైక్ కోసము, పొజిషన్ కోసము మారుతూ ఉంటారు. జాతకం కూడా బాగుందండి. అబ్రాడ్ ఛాన్సెస్ ఉన్నాయి, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఎక్కడ నిరుత్సాహపడకండి. అంటే ఇప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్ అంటే ఇప్పుడు లే ఆఫ్స్ అయ్యి ఎందుకు అవుతున్నాయంటే ఈ ఏఐ సపోర్ట్ లేని వాళ్ళు కొంచెం వెనకబడి ఉంటున్నారు. అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదో ఒక టూల్ సపోర్ట్ తీసుకొని అది ట్రైన్ చేస్తున్న వాళ్ళు పరిస్థితి బాగానే ఉంది. ఎందుకంటే రాబోయే రోజులన్నీ కూడా ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తప్ప మనకి ఇంకేం కనిపించట్లేదు ఇప్పుడు భవిష్యత్తులో. నిన్న మొన్న 2 రోజుల క్రితం నిన్న అనుకుంటా, సిద్ధార్థ నంద్యాలన్న కుర్రాడు మనకి ఆంధ్రప్రదేశ్లో మనం చూసి అమెరికాలో ఆ కుర్రాడు 14 ఏళ్ల కుర్రాడు ఏఐ సపోర్ట్తో గుండెకి సంబంధించిన వ్యాధుల్ని కనుక్కోవడంలో ప్రపంచంలో ఆశ్చర్యపరిచే ఫలితాలను అతను ఒక యాప్ కనుక్కున్నాడు. సర్కారియన్ ఏఐ అని ఒక యాప్ కనుక్కున్నాడు. సెకండ్లలో గుండెకి సంబంధించిన వ్యాధులన్నీ తెలుసుకోవడానికి అవకాశం, 7 సెకండ్లలో ఒక అద్భుతాన్ని ఆవిష్కరించాడు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలిశాడు. డాలర్స్లో ఉంటాడు అమెరికాలో కుర్రాడు. అమెరికా ఆశ్చర్యపోయింది, ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోయింది. ఆ పిల్లాడు 14 ఏళ్ళు లేవు.
చూద్దాం ఇలాంటి ఎన్నో అద్భుతాలు ఏఐ ద్వారా ఇంకేమేమి వింటామో. ఓకేనండి, ఒక రుద్రాక్ష చెప్తాను, అవకాశం ఉంటే ధరించే ప్రయత్నం చేయండి. ఒక త్రయోదశముఖి రుద్రాక్ష, 13 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష, ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోరికల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే ద్వాదశి సూర్యస్వరూపము. ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోండి, అది వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది. All the best.
Next call తీసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా చెప్పండి, మాట్లాడండి.
సంతోష్ గారు బాగున్నారా అండి?
అమ్మా నన్నే
ఫస్ట్ క్లాస్ అమ్మా. అమ్మా వారిని అడుగుతున్నారా?
హలో,
ఎవరిని అడుగుతున్నారమ్మా?
అమ్మా చెప్పండి చెప్పండి.
గురువుగారినేనా?
ఇద్దరం బాగున్నాం
సంతోష్ గారు బాగున్నారా అన్నారండి.
బాగున్నాం అమ్మా, ఇద్దరం బాగున్నాం.
ఇద్దరు బాగున్నారా?
అమ్మ, చెప్పండి.
గురుగారు నమస్కారం.
ఓం నమ శివాయ. ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాం గురుగారు, మీరు బాగున్నారా?
నాకేమమ్మా ఫస్ట్ క్లాస్.
మీరు బాగుంటే మేము బాగుంటాం గురుగారు.
నేను ఎప్పుడు బాగుంటానమ్మా.
Always positive.
ఈ పాప గురించి అడుగుదామని.
అమ్మ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
6/3 6వ తారీఖు మూడో నెల 1996.
మార్చి 6వ తారీఖు.
మూడో నెల.
అవునమ్మా, ఇది బుధవారం నాడు.
అవునండి.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరండి, పాప బాబు.
ఇది తదియా కృష్ణపక్షము, బహుళ తదియ, కన్యారాశి. ఈ అమ్మాయి జాతకం చాలా నీట్గా ఉందమ్మా. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేయండి. సింపుల్గా ఒక నవముఖి రుద్రాక్ష, ద్వాదశముఖి రుద్రాక్ష, ఏది వీలైతే అది రెండిట్లో. నవముఖి నవశక్తి స్వరూపము కలిగినది అమ్మవారి స్వరూపం. విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది. ఆడపిల్లలకి అమ్మవారే ఒక రక్షణ కవచంగా ఉంటుంది. ఎప్పుడూ వేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు. 24/7. వచ్చిన తర్వాత, అది రాకముందు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వచ్చిన తర్వాత ఎలా ఉన్నాయి, వాళ్ళు చేసే పనులు అంతకుముందు ఎలా ఉండేవి, ఇది వేసుకున్న తర్వాత ఎలా ఉన్నాయి, ఆ వచ్చే ఫలితం అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఎవరు చెప్పక్కర్లా. అంత మంచి ఫలితాలు వస్తాయి రుద్రాక్ష ధారణ అంటే. ఒక పాజిటివ్ వైబ్, కొత్త సంవత్సరంతో ఒక దైవికమైన సపోర్ట్ తీసుకొని కొత్త సంవత్సరంలోకి వెళితే మంచి జరిగితే సంవత్సరం అంతా మంచి జరుగుద్ది. సో ఇప్పుడు మన దగ్గర ఇది ఎప్పుడు ఉంటే ఎప్పుడు మంచి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒక మంచి టార్గెట్స్ పెట్టుకొని ఒక పాజిటివ్ వైబ్స్తో కొత్త సంవత్సరంలో వెళ్ళడానికి, అలాగే మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము కుదిరితే ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి వేసి చూడండి అమ్మా. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహం అన్నీ బాగుంటాయి. శుభం.
ఏది అడిగినా కూడా మనసులో సందేహం ఉండి నివృత్తి చేసుకుందాం అనుకుంటే రామాయణంలో అలా జరిగింది, భారతంలో ఇలా జరిగింది అని వాటికి కనెక్ట్ చేస్తూ ఉంటారు కదా, ఎలా అండి అసలు?
అంటే చాలామందికి ఇలాగే ఉంటాయి, అన్నీ ఎవడు చూశాడు మీకు ఎవడు చెప్పాడు అంటుంటారు.
<laughs> అవును.
వాడు బాణం వేశాడు, వీడి చక్రం తిప్పాడు, ఇవన్నీ నువ్వు చూసావా, నువ్వు చేసావా, ఎవరన్నా రాశారా, ఇవన్నీ వీళ్ళ దగ్గర నుండి చూసినట్టు చెప్తున్నారు అనుకుంటారు.
అవును.
సో మన గొప్పతనం ఏమిటంటే ఈ రోజు కంటే ఆ రోజు అన్ని వ్యవస్థలు చాలా బలంగా ఉన్నాయి. మనం ఇప్పుడు లైవ్ టెలికాస్ట్లు అవి చూస్తున్నాం, బ్రాడ్కాస్టింగ్ ఇవన్నీ. ఆ రోజుల్లో ఈ కురుక్షేత్ర యుద్ధం జరిగే ముందు వ్యాస భగవానుల వారు ధృతరాష్ట్రుడి దగ్గరికి వచ్చి, ధృతరాష్ట్ర నీకు నేత్రాలు ఇస్తాను, యుద్ధాన్ని చూడు అని అడుగుతాడు. అడిగితే అప్పుడు ధృతరాష్ట్రుడు ఏమంటాడంటే, నేను పుట్టిగుడ్డిని, నేను పుట్టుకతో అంధుణ్ణి, నాకు కళ్ళిస్తే ఏం ఉపయోగం, ఇప్పుడు నా కొడుకు తెలుసు, ఎక్కడ తెలుసు, డైరెక్ట్గా చూడలా, దుర్యోధనుడు ఎలా ఉంటాడో తెలియదు, భీముడు ఎలా ఉంటాడో తెలియదు, అర్జునుడు ఎలా ఉంటాడో తెలియదు, ఎవడు ఎలా ఉంటాడో తెలియదు, కేవలం వాళ్ళ మాటలు విని గుర్తుపట్టడమే తప్ప.
అవును.
ఇప్పుడు యుద్ధం జరుగుతుంటే చూస్తే ఏమర్థమవుద్ది, ఎవడెవడు కొడుతున్నాడో ఎవడెవడు చంపుతున్నాడో ఏం ఉపయోగం లేదు. కాబట్టి వ్యాస భగవాన్ల వారు అంటే సాక్షాత్ శ్రీ మహావిష్ణువే, శ్రీ మహావిష్ణువు అవతారం. ఏం కావాలి ధృతరాష్ట్రానికి చెప్పు, నేత్రాలు ఇస్తానంటే నాకొద్దు, ఎవరైనా నాకు అక్కడ జరుగుతున్న సంఘటనలు తెలియజేసే వ్యవస్థను డెవలప్ చేసి ఇమ్మని అడుగుతాడు. అప్పుడు చెప్తాడు, సంజయుడు ఉంటాడు నీతో పాటు, సంజయుడు నీకు జరిగింది జరిగినట్టు చెప్తూ ఉంటాడు, సంజయుడికి ఒక వరం ఇస్తాను, ఈ సంజయుడు ఎవరి మనసుల్లో కన్నా వెళ్ళిపోతాడు, అక్కడ లోపల ఏముంది తెలుసుకోగలుగుతాడు, గాలి కంటే వేగంగా, కాంతిలాగా వేగంగా, ఎటు పడితే అటు వెళ్ళిపోగలడు వేగంగా, మొత్తం కురుక్షేత్రం యుద్ధం అంతా క్షణాల్లో తిరిగి వచ్చేస్తుంటాడు. అతనికి ఆకారం ఉండదు, మనోయాత్ర ఇదంతా కూడా చేస్తూ ఉంటాడు. ఎక్కడ ఏ ఆయుధాలు తన్నేమి చేయలేవు, అంతే కదా, ఏమి చేయలేవు, ఏది కావాలంటే అది చూస్తాడు.
అవును.
ఎప్పటికప్పుడు మొత్తం అన్ని విషయాలు మొత్తం యుద్ధంలో జరుగుతున్నాయి అన్ని క్షణాల్లో తెలుసుకోగలుగుతాడు, అవన్నీ నీకు చెప్తాడు. ఇది ఒకటి అంటే అప్పుడు అవన్నీ సంజయుడు చెప్తూ ఉంటాడు అనమాట, ఇది జరిగింది అది జరిగింది అన్నీ ఎప్పటికప్పుడు చెప్తుంటాడు. అందుకనే మనకి ఒక చిన్న ఇది కూడా ఉంది, కుంజర యోధంబు దోమ కుత్తుకు చచ్చిన పద్యం పూరించమన్నప్పుడు కుంజర ఇప్పుడు పదం అక్కడ సరే సందర్భోచితం కాకపోయినా చెబుతాలే, గంజాయి పట్టు బట్టి కళ్ళు బైరలు కమ్మి తురకల సావాసము చేత ఎచ్చట కుంజర యోధంబు దోమ కుత్తుకు చచ్చే కొడక డాష్ కొడక అని అంటాడు తెనాలి రామయ్య. సంజయ అప్పుడు అడుగుతాడు శ్రీకృష్ణదేవరాయలు వారు, ఇది నేనే అడుగుతున్నాను చెప్పు రామకృష్ణ, కుంజర యోధంబు దోమ కుత్తుకు చచ్చాను. ఆయనంటే తిట్టావు కదా మరి నన్ను అంటాడు. రంజన చెడి పాండవులు అరిభంజనులై విరటని కొల్వ నకట ఏమని చెప్పుదు సంజయ కుంజర యోధంబు దోమ కుత్తుక చచ్చాను. శాబాష్ రామకృష్ణ, నీ కత్తికి రెండేపులు పదినట్టు. అర్థం ఏమిటి అంటే ముందు అంటే తప్పులేదు, అది కూడా తప్పైన పదం ఏం కాదు, కానీ రామకృష్ణ వారు వాడింది ఆ పదం. రామకృష్ణ తాతాచార్యులు వారు రామకృష్ణుల వారిని ఎగతాళి చేయడం అంటే ఇది చేయడం కోసం, ఆయన పరువు తీయడం కోసం ఒక పద్యాన్ని ఇచ్చి పూరించమంటాడు.
హ్మ్.
భటుడికి ఇచ్చి పంపిస్తాడు. స్తంభం చాటు నుంచి వింటుంటాడు. కుంజర యోదంబు దోమ కుత్తుకచొచ్చాను అంటే ఏనుగుల సమూహం వచ్చి దోమ గొంతుకులు దాక్కున్నాయంట.
హ్మ్.
ఇది పూరిస్తే ఏముంది, ఏనుగుల గుంపు వచ్చి దోమ గొంతుకులు దాగడం ఏంటి, ఈ పద్యాన్ని నేను పూరించడం ఏంటి అని తెనాలిలో ఎవడో ఇచ్చుంటాడు, ఎవడో వెనక నుంచి ఉంటాడు అని చూస్తే వెనక స్తంభం వెనక ఈయన. అప్పుడు అంటాడు, గంజాయి పట్టుబట్టి కళ్ళు బైరులు కమ్మి తురకల సావాసము చేత ఎచ్చట కుంజర యోధంబు దోమ గుత్తుక చచ్చలంజల కొడక అంటాడు. అనేటప్పటికీ బాబోయ్ నన్ను మా అమ్మని కలిపి తిట్టాడని రాయల వారి దగ్గరికి వెళ్తాడు. ఇలా ఎలా అంటాడు అని చెప్పి రామకృష్ణ పిలిపించండి. వచ్చిన తర్వాత ఇలా అన్నావంట, నేను కూడా అదే అడుగుతున్నాను, కుంజర యోధంబు దోమ కుత్తుక చచ్చాను పూరించి రామకృష్ణ అంటే అప్పుడు అంటాడనమాట, రంజన చెడి పాండవుల అరివంచనులై, రాజ్యభ్రష్టులైన పాండవులు హరినామ కీర్తన చేస్తూ హరిభంజనులై విరటుని కొల్వ, విరాటుని కొల్వులో, విరాటుడు ఎవరు? ఒక సామంతురాజు, పాండవులు ఎవరు? చక్రవర్తులు, ఒక ఏనుగుల గుంపు లాంటి వాళ్ళు, ఒక చిన్న దోమ లాంటి వాడు విరాట్ రాజు. హరిభంజనులై విరటుని కొల్వ నకట ఏమని చెప్పుద్దు సంజయ, కుంజర యోధంబు దోమ గుర్తుకు చచ్చాను. ఏనుగుల గుంపు వచ్చి దోమ గొంతుకులు.
హ్మ్.
శభాష్ రామకృష్ణ నీ కత్తికి రండి. సో ఈ సంజయ్ పాదం మనం చాలాసార్లు వాడుతుంటాం ఇలాగ, కథ అలా చెప్తుంటాడు సంజయుడు.
అవును.
కాబట్టి ఇప్పుడు బ్రాడ్కాస్టింగ్ అంటే అప్పుడు బలమైన బ్రాడ్కాస్టింగ్ ఆ రోజుల్లోనే ఉంది. మొత్తం యుద్ధం అంతా కూడా సంజయుడి ద్వారా చెప్పిస్తారు. కాబట్టి ఎలా చెప్పారు, వాళ్ళు చెప్పారు, అన్నిటికీ రికార్డు ఉంది మన దగ్గర, ఏం ఇబ్బంది ఏం లేదు.
<laughs> తప్పకుండా అండి. కాలర్స్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
అమ్మా చెప్పండి, మాట్లాడండి అమ్మా పాండురంగారావు గారితో.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ గురుగారు.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాం గురుగారు.
అమ్మ డేట్ ఆఫ్ బర్త్
మా ఆయన గురించి గురుగారు, ఆయనది లేదు గురుగారు.
లేదమ్మా. ఏం చేస్తారు ఆయన?
మేస్త్రి పని చేస్తాడు, ఇల్లులు కట్టేది.
ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు పిల్లలు గురుగారు.
రైట్. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేయండి అమ్మా. ఒక అర్ధచంద్రాకారంలో ఉండే చంద్రాక్షి చంద్రముఖి అని చెప్పబడే ఏకముఖి రుద్రాక్ష అది కానీ, సప్తముఖి లక్ష్మీ స్వరూపం ఓ నార్మల్ రుద్రాక్ష, ఈ రెండిట్లో ఏదో ఒకటి. అలానే ఏది పడితే అది వేయకండి. నకిలీలు దేంట్లో అయినా ఉంటాయి. 100కి 99 నకిలీలు రుద్రాక్షల్లో ఆ వేసే ఒకటి మామూలు రుద్రాక్ష అయినా మంచిది వేసి చూడండి, ఆ వచ్చే ఫలితం ఒక అద్భుతం. ఆల్ the best అమ్మా.
తప్పకుండా. ఎలాంటి రుసుము లేకుండా, అపాయింట్మెంట్లు లేకుండా ప్రతి వారము మిమ్మల్ని కలవాలనుకునే వాళ్ళందరి దగ్గరికి మీరే వెళ్తూ ఉంటారు.
అంటే నేను వెళ్ళడం కాదు, అందరి దగ్గరికి నేను వెళ్ళడం కాదు, నేను ఇక్కడే ఉంటాను, అందరికీ రావడం కష్టం అవుతుంది.
ఈసారి అంటే ప్రతి ప్రాంతం దగ్గరికి
నేను హైదరాబాద్లోనే ఉంటాను, అందరికీ రావడం కష్టం అవుతుందని చెప్పి వారానికి ఒకసారి మాత్రం కొన్ని బ్రాంచెస్కి వెళ్తాను.
వీక్లీ వన్స్. అవును.
అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఏ బెంగళూరు నుంచి ఇక్కడికి రావడం అంటే కష్టం అవ్వచ్చు, నేను ఒక్కడిని వెళ్తే ఈజీ అవుతుంది. అలాగే వారానికి ఒక ఈ కార్యాలయాలు ఎక్కడెక్కడ ఉంటే నేను సౌత్ ఇండియా అటెండ్ అవుతాను. సౌత్ ఇండియాలో వారానికి ఒకటి. ఇప్పుడు రేపు నేను వెళ్ళేది అంటే గురువారం 27వ తారీఖు, కమింగ్ థర్స్డే, గురువారం నాడు నేను రాజమండ్రి కార్యాలయంలో ఉంటాను. సో రాజమండ్రి కార్యాలయంలో ఉంటాను. అక్కడ కొన్ని గంటలు, ఓ 2-2.5 గంటలు మాత్రమే ఉంటాను. సో మీరు 2-3 పేర్లు నమోదు చేస్తే చాలా ఇబ్బంది అయిపోద్ది. ఏం చేస్తున్నారంటే వేరు వేరు సెల్ ఫోన్లోంచి వేరు వేరు పేర్లు నమోదు చేస్తున్నారు. అబ్బా, అమ్మ ఒక ఫోను, అమ్మాయి ఒక ఫోను, ఒకే ఇంట్లోంచి. ఇలా చేయకండి, చాలా ఇబ్బంది అయిపోతుంది. నాకు కావాల్సింది సంఖ్య కాదు, నాకు కావాల్సింది సమయం. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఒక 8 సెకండ్లో నేను జాతక పరిశీలన చేస్తున్నాను, మీతో మాట్లాడుతున్నాను, అక్కడ పరిశీలన చేస్తున్నాను.
అవును.
నాకు ఒక్క నిమిషం టైం ఇస్తే బాగా నేను అనలైజ్ చేయగలను నమ్మకం నాకుంది. సో నాకు సమయం ఇవ్వండి, నాకు సంఖ్య కాదు కావాల్సింది. మీ జాతకాన్ని నేను చాలా బాగా అనలైజ్ చేస్తాను. ఈ జాతకంలో ఏమి అవకాశాలు ఉన్నాయి, జాతకం ఎలా ఉంది, ఏ రుద్రాక్ష ధారణ చేస్తే ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా ఎదుగుతారని చెప్పడానికి నాకు సమయం ఇవ్వండి, నేను ఖచ్చితంగా అనలైజ్ చేస్తాను. అలాగే ఒక్కొక్క పేరు మాత్రమే రాజమండ్రిలో నమోదు చేయించండి రేపు. ఇక నన్ను హైదరాబాద్లో కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషన్స్ తీసుకోను. ఒక్క గురువారం తప్ప శని ఆదివారాలతో కలిపి అన్ని రోజులు హైదరాబాద్కే పరిమితము. ఇక్కడ కూడా ఒక డేట్ ఆఫ్ బర్త్ చూస్తాను, 2-3 అడిగితే అది సాధ్యం కాదు. దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. నేను సౌత్ ఇండియా అటెండ్ అవుతాను. సౌత్ ఇండియాలో ఈ సంస్థకి దగ్గరగా మీరు ఎక్కడైనా ఉంటే, అంటే సపోజ్ మీరు బెంగళూరు కార్యాలయానికి వెడితే అక్కడ ఒక రూమ్లో మిమ్మల్ని కూర్చోబెట్టి స్పెషల్ స్క్రీన్ ముందు అటు మీరు ఇటు నేను 1-to-1 మాట్లాడుకునేటువంటి అవకాశం వాళ్ళు కల్పిస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. అది అంటే మీరు సౌత్ ఇండియాలో ఈ సంస్థ అంటే అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఇలా ఏదైనా మీరు అక్కడికి వెళితే మాట్లాడించే ప్రయత్నం వాళ్ళు చేస్తారు, మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసినా, రేపు గురువారం నాడు నన్ను రాజమండ్రిలో కలుద్దాం అనుకున్నా ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ చూసే అవకాశం ఉంటుంది. అర్థం చేసుకొని సహకరించండి.
తప్పకుండా అండి. కాల్ తీసుకుందాం.
రైట్.
నమస్తే అండి,
హలో నమస్తే.
మాట్లాడండి పాండురంగారావు గారితో.
ఓం నమ శివాయ అండి.
హలో నమస్కారం అండి.
అయ్యా టీవీ వైపు చూడొద్దు.
హలో, కొంచెం గట్టిగా మాట్లాడండి.
హలో నమస్కారం అండి. నమస్కారం అండి.
ఓం నమ శివాయ. చెప్పండి, ఎలా ఉన్నారు?
నా పేరు సురేష్ అండి.
కొంచెం గట్టిగా మాట్లాడండి సార్.
నా పేరు సురేష్ అండి.
సురేష్ గారు, డేట్ ఆఫ్ బర్త్
29/5/2002 అండి.
29/5/2002. మీదేనిది?
మాదే అండి.
ఇంత నీరసంగా ఉన్నారేంటి ఇంత చిన్న వయసులో?
అవునండి.
బుధవారం పుట్టినట్టు తెలుసా మీరు?
గురువారం అండి.
బుధవారం లేండి.
సార్, గురువారం గురువారం.
అయ్యా మీరు పుట్టింది 29 మే 2002.
అవునండి. అదే పరిష్కారం చెప్పండి.
అలాగే ఇది చతుర్థి కృష్ణపక్షము, సంకటహర చతుర్థి ఆ రోజు. ఇది మకర రాశి. ఇవన్నీ కూడా కరెక్టేనండి, రాసి పెట్టుకోండి. ఉత్తరాషాఢ నక్షత్రము, మకర రాశి, అది చతుర్థి కృష్ణపక్షము, బహుళ చవితి, అది సంకటహర చతుర్థి ఆ రోజు, అది బుధవారం నాడు. ఆయన చెప్పింది అది ఒక్కటే తేడా, గురువారం అంటున్నారు, అది బుధవారమే. ఏమో చాలామందికి వారాలు గుర్తుండకపోవచ్చు.
ఏమన్నా టైమింగ్లో డిఫరెన్స్ అండి,
ఏమండి టైం మారితే వారం ఎందుకు మారుతుంది?
డేట్ మారుతుంది.
అంటిల్ అన్లెస్ మిడ్ నైట్ అయితే తప్ప. సో ఇది ఇదే, ఇందులో ఏం మార్పు లేదు. సో మీరు వేసుకోవడానికి ఒక మంచి రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసుకోండి. అంటే తప్పు ఉండదని కాదు, హ్యూమన్ ఎర్రర్స్, మానవ తప్పిదాలు ఎప్పుడైనా జరగవచ్చు. నేను అందుకే మళ్ళీ ఒకసారి ఒకటి రెండు సార్లు చూసుకున్నాను.
అవును, పర్ఫెక్ట్.
రైట్. ద్వాదశముఖి రుద్రాక్ష, 12 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ద్వాదశ ఆదిత్య స్వరూపం అంటే సూర్య స్వరూపము, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము ఈ ఒక్క రుద్రాక్ష అవకాశం ఉంటే వేసుకోండి. ఇది కుదరకపోతే అష్టముఖి కూడా మీరు వేసుకోవచ్చు, గణపతి స్వరూపం. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి ఇది వచ్చిన తర్వాత ఖచ్చితమైన ఫలితాలు చూస్తారు. మనం మనకున్న సంపదలు ఏ మేరకు ఉపయోగపడతాయో తెలియదు, కానీ ఈ సంపద ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఓ స్పిరిచువల్ సపోర్ట్, స్పిరిచువల్ ప్రాపర్టీ చాలా బాగుంటుంది. వీలైతే ఏదైనా ఒకటి వేసుకోవడానికి ట్రై చేయండి. All the best.
Next caller. నమస్తే అండి. అమ్మా నమస్తే,
నమస్తే అండి.
మీ పేరు చెప్పండి అమ్మా.
నా పేరు మౌనిక మేడం.
మౌనిక గారు మాట్లాడండి పాండురంగ గారు.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ గురుగారు, బాగున్నారా?
నాకేమమ్మా ఫస్ట్ క్లాస్.
గురుగారు, నేను నా భర్త గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను.
అమ్మా డేట్ ఆఫ్ బర్త్.
13 September 1997 గురుగారు.
అమ్మా ఏం చేస్తున్నారమ్మా ఆయన?
ఇప్పటికైతే ఏం చేయట్లేరండి, ఖాళీగానే ఉన్నారు. ఇంకా ఒక బిజినెస్ పని పైన తిరుగుతున్నారు.
అమ్మా శనివారం పుట్టినట్టు తెలుసా అమ్మా ఆయన?
గురువారమా సార్? గురుగారు శనివారమా?
శనివారము.
ఓకే గురుగారు, ఎలా ఉంటుంది తన జాతక చక్రం?
ఆ రోజు ఏకాదశి కూడా, శుద్ధ ఏకాదశి.
అవునా గురుగారు?
అన్నీ ఏమీ తెలియకపోతే ఎలాగమ్మా? మకర రాశి. అమ్మా ఏం చేస్తున్నారు ఇప్పుడు ఆయన?
గురుగారు ఆ రోజు
అమ్మా ఏం చేస్తున్నారు ఇప్పుడు ఆయన?
ఇప్పుడు మామూలుగా బిజినెస్ పైన తిరుగుతున్నారు గురుగారు.
తిరుగుతున్నారు, ఇంకా బిజినెస్ పెట్టలేదు.
పెట్టలేదు గురుగారు, అసలు అనుకూలించట్లేదు ఏది.
ఎంతకాలం నుంచి ఖాళీగా ఉంటున్నారమ్మా?
ఆ గురుగారు
ఎంతకాలం నుంచి ఖాళీగా ఉంటున్నారు వారు?
ఒక 2-3 ఇయర్స్ నుంచి ఖాళీగానే ఉంటున్నారు గురుగారు.
వివాహం అయ్యి ఎంతకాలం అయిందమ్మా?
వివాహం అయ్యి ఒక 6 సంవత్సరాలు అవుతుంది గురుగారు.
అంతకుముందు ఏం చేసేవారు?
స్టూడెంట్, చదువుకున్నారు.
అంటే అప్పటి నుంచి పెళ్ళైన దగ్గర నుంచి ఏమీ లేదు.
ఏమీ లేదు. అంటే మాకు ఒక ఖాళీ ప్లేస్ ఉంది, పార్కింగ్ ఉంది, అది చూసుకుంటున్నారు గురుగారు.
జరిగితే జ్వరం వచ్చినంత సుఖం లేదంట. అలా అయితే ఎలాగమ్మా? ఏదో ఒకటి చేయకపోతే ఎలా అమ్మా? Ideal brain is devil's workshop.
అదే
ఖాళీగా ఉంటే రకరకాల ఆలోచనలు వస్తాయి. ఖచ్చితంగా మనం ఏదో ఒకటి చేయాలి. మన మీద ఆధారపడిన వాళ్ళు ఇంటి దగ్గర ఉంటారు, మన మీద నమ్ముకున్న వాళ్ళు ఇంటి దగ్గర ఉంటారు.
అదే గురుగారు, రోజు ఇన్కమ్.
సాయంత్రం అయితే డబ్బులు తీసుకెళ్ళాలి, లేకపోతే నెల అయిన తర్వాత తీసుకెళ్ళాలి. ఉద్యోగం చేస్తే నెలకోసారి తీసుకెళ్ళాలి, వ్యాపారం చేస్తే రోజు తీసుకెళ్ళాలి. లేకపోతే ఎలా? ఖాళీగా ఉంటే ఎట్లాగా? అసలు ఏమాత్రం మంచిది కాదమ్మా, గట్టిగా చెప్పాలి. చదువు అయిపోయింది, వివాహం కూడా అయిపోయింది, ఇప్పుడు అలా ఉంటే కుదరదు. ఇప్పుడు ఒక సంపద ఉంటేనే కుదరట్లేదు, ఒక ఇన్కమ్ ఉంటేనే. మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ అవసరం ఇవాళ, రకరకాలుగా ఇన్కమ్ అవసరం. గట్టిగా చెప్పమ్మా, నువ్వు కూడా చదువుకున్న అమ్మాయివి,
అవును గురుగారు, చెప్తున్నాను.
గట్టిగా చెప్పు, మొహమాటం ఏం లేదు. నువ్వే చెప్పగలుగుతావు, ఎవరు చెప్పలేరు, నీకే తెలుసు.
సరే గురుగారు.
అవసరమైతే బుద్ధి చెప్పువాడే గుద్దితే మేలయ్యా అంటాడు వేమన. బుద్ధి చెప్పు అంటే అంటే గుద్దమని చెప్పడం కాదు, కానీ ఆ స్థాయిలో చెప్పమని. వేమన ఏమంటాడంటే, ఏదన్నా ఫ్రెష్గా తయారవ్వాలి, నీట్గా అవ్వాలి అంటే చాకి కోకలు తికి చీకాకు పడజేసి మైల తీసి లెస్స మడిచినట్టు. చాకీలో ఏం చేస్తుంది? చీకాకు పడజేసి బట్టల్ని అనకూడదు, చీకాకు పడజేసి మైల తీసి లెస్స మడిచినట్టు బుద్ధి చెప్పువాడు గుద్దితే మేలయ్యా. అంటే భార్యాభర్తల్లో ఇలా ఉండకూడదు, కానీ ఒకళ్ళు అభిప్రాయాలు ఒకళ్ళు పంచుకునే విధంగా, రెండో వాళ్ళు అర్థం చేసుకునే విధంగా వాళ్ళ భావ వ్యక్తీకరణ ఉంటే బాగుంటుంది. అమ్మ వారికి సంబంధించినంత వరకు ఒక 8 ముఖాల రుద్రాక్ష ఒక్కటి వెయ్యండి, అది బాగుంటుంది. ఆల్ the best అమ్మ. అది వచ్చిన తర్వాత అన్నీ మంచిగా జరుగుతాయి. ఖచ్చితంగా మీ వారికి చెప్పాలమ్మా నువ్వు. శుభం.
చాలా చాలా ధన్యవాదాలండి. చక్కని విశేషాలు అందించారు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు.
ఓం నమః శివాయ.
ధన్యవాదాలు పాండురంగారావు గారు. ఇది వాటి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.